హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఈరోజు అయితే నేను తొందరగా రావడం జరిగింది అన్న. ఎందుకంటే ఒక 3-4 రోజుల నుంచి సొప్పలు కొట్టిస్తున్నా. ఎందుకంటే మన బర్రెలకు సొప్ప కావాలి కాబట్టి. ఇగో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది చూడండి. ఇగో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదో కుప్ప. ఇగో మొత్తం ఈ టోటల్ కనిపిస్తున్న మొత్తం 4 ఎకరాలన్న. అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ కుప్పలన్నీ మేము నిన్న నుంచి పెడుతున్నా. ఒక ఆరు మంది కూలీలను పెట్టినా. అవి అక్కడ ఆల్రెడీ ఇద్దరు మేము మోసురు, మా వాళ్ళే. అయిపోయింది చేను. ఒక ఐదు కుప్ప అంటే ఒక 10 కట్టలున్నాయి, అవి వాళ్ళు వేస్తారు. నేను వీడియో తీద్దామని చెప్పి ఇక్కడ వచ్చినాను. పొద్దున్న నుంచి మోస్తూనే ఉన్నామన్న, అలసిపోయినాం. నిన్న మొత్తం మోసిన. ఈ 2 రోజుల నుంచి అసలు బర్రెలను మేపుడే లేదన్న. అసలు డైరీ ఫామ్ అంటే ఈజీ అనుకుంటామన్న, ఈజీ అసలు కాదు. ఎంత వర్క్ చేస్తే అంత లాభం ఉంటుంది. నేను చెప్తూనే ఉన్నా కదా, మనము ఈజీ అని మాత్రం అనుకునొద్దు. ఇప్పుడు ఎందుకంటే చలికాలం, ఎండాకాలం జర గడ్డితో ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి ఇప్పుడు గ్రామాలలో అంటే ఊర్లలో ఉన్న అందరికీ తెలిసి ఉంటుంది అన్న, ఫ్రీగానే సొప్పిస్తారు. కానీ ఇది మనం అంతా దగ్గర పెట్టుకునే కల్లా మనకు వాళ్ళు ఎంత అయితే అమౌంట్ అంటే వాళ్ళు ఈ చేను నీట్గా చేయడానికి ఎంత అయితే అమౌంట్ అయితే ఆ అమౌంట్ మొత్తం మనం పెట్టుకోవాల్సి వస్తుంది. నాకైతే ఒక ఇంచుమించు 16 మంది కూలీలు పట్టిరన్న. ఒక్కరికి 500 రూపీస్ పర్ డే. ఇక మీరు లెక్కేసుకోండి. మళ్ళీ మోయడానికి ఓ ఇద్దరు సపరేట్, వాళ్ళకైతే 800 ఒక్క రోజుకు. అది కూడా లెక్క కౌంటింగ్ చేసుకోండి. సొప్ప మాత్రం చూడండి అన్న, ఇగో ఈడో కుప్ప, ఇప్పుడు ఆడ ఒకటి చూపించిన అది, ఇగో ఇది రెండో కుప్ప. అగో అక్కడ కనిపిస్తుంది కదా, అది మూడో కుప్ప. దాని బ్యాక్ సైడ్ ఇంకోటి చిన్నగా కనిపిస్తుంది చూడు, ఇగో ఇక్కడ, అంటే ఈయన చిన్నగా కనిపిస్తుంది, అది నాలుగో కుప్ప. మొత్తం 4 ఎకరాలన్న సొప్ప ఒకసారి మీరు చూసుకొనవచ్చు. ఇట్లా ఎండిన సొప్ప నేనైతే ఇంతవరకు తీసుకోలేనన్న, ఎందుకనంటే ఎప్పుడు ఎండిన సొప్ప ఏమవుతుంది, పచ్చిగడ్డి మస్తుంది కదా అనుకునేటోని. కానీ ఎండిన సొప్ప గిట్ట ఉంటే ఏంటంటే షెడ్లోనే ఉండి మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. ఇప్పుడు ఎంత సొప్ప దొరికితే అంత తీసి పెట్టుకోవాలి. మనకు తర్వాత ఏమవుతుందంటే, కుట్టి కుట్టి పోసినాం అనుకోండి, బర్రెలు మంచిగా ఉంటాయి, మేత గిన సరిపోతుంది. ఇది చూడండి, ఈడ ఒక ట్రాక్టర్, మొత్తం నాలుగు కుప్పలు, ఇట్లా ఉండే కుప్పలు నాలుగు ఉన్నాయి, అంటే నాలుగు ట్రాక్టర్లు అయితే అని అనుకుంటున్నా. ఇంకో చిన్న చూపిస్తాను. ఎండిన సొప్పలు ఎంత దొరికితే అంత తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు తర్వాత ఒకవేళ పచ్చి మేత తక్కువైనా కానీ ఎండు మేతతో కవర్ చేయొచ్చు. ఇప్పుడున్న సొప్పలు బాగా తింటాయి, మళ్ళీ తర్వాత వచ్చిన సొప్పలు తినాయి. ఎందుకంటే ఇది వర్షాకాలం నీళ్ళతోనే అవుతుంది కాబట్టి గడ్డి మంచిగా తింటాయి సొప్పలు, అంటే బర్రెలు మంచిగా తింటాయి ఈ సొప్పను. ఇంకోటి అక్కడ కుప్పలు కనిపిస్తున్నాయి కదా మీకు, దగ్గరకు పోయి చూపిస్తాను. ఒక మొత్తం నాలుగైదు ట్రాక్టర్లు కొట్టుకున్నాను ఈ 3 రోజుల నుంచి, అందుకే లాంగ్ వీడియోలు తీయలేకపోయినా. కొత్తగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఖచ్చితంగా ఇట్లా సొప్పలు దొరికితే సొప్పలు పెట్టుకోండి అన్న. కొంచెం గడ్డి నాలుగైదు రకాల గడ్డి వేరేగా పెట్టుకోండి, ఖచ్చితంగా లాభాలనే ఉంటారు. Thank you friends. చూపిద్దామంటే దూరం ఉంది, లాంగ్ ఉంది. బ్యాక్ సైడ్ చూపిస్తా. ఇగో ఈడో కుప్ప, మళ్ళీ ఇగో ఆడ కనిపిస్తుంది కదా, ఆడ రెండు కుప్పలు ఉన్నాయి. మొత్తం మూడు నాలుగు ట్రాక్టర్లు అవుతుంది. Bye friends.